Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సిబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో ఈ రోజు ఏంటంటే వరుస పెట్టి చాలా పనులు ప్లాన్ చేసుకున్నాను. యాక్చువల్గా బయటకు వెళ్ళే పని కూడా ఉందన్నమాట. మామయ్య గారిని తీసుకుని అంటే డెంటల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఇదిగోండి ఫైల్ కూడా అంతా తీసి రెడీగా పెట్టేసుకున్నాను. సో మధ్యాహ్నం నుంచి బయటకు వెళ్ళాలి కాబట్టి మధ్యాహ్నం లోపు ఫినిష్ చేయాల్సిన పనులన్నీ కూడా ఫటాఫట్ ఫినిష్ చేసుకోవాలి నేను అనుకుంటున్నాను అనమాట. అండ్ కొంచెం కారిడార్లో కూడా పని అంతా నడుస్తుంది, అది కూడా మీకు చూపిస్తే ఎట్లా నడుస్తుంది ఏంటి అన్నది. ఎందుకంటే Apartment వర్క్స్ జరుగుతున్నాయని చెప్పా కదా, అదనమాట. సో అది ఈరోజు ఎక్కువ మాట్లాడకుండా ఎక్కువ పనులు చేయాలన్నమాట నేను ఫటాఫట్ అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా. ఆల్రెడీ వంట అది అంతా ఫినిష్ అయిపోయింది. కొంచెం వీడియో పనులు ఇవన్నీ చూసేసుకొని ఫ్రెష్ అయిపోయి నెక్స్ట్ ఇంకా లంచ్ చేసుకున్నాక బయటకు వెళ్ళిపోవాలి. లంచ్ కూడా ఎర్లీగా ట్వెల్వ్ థర్టీ కల్లా లంచ్ చేసుకొని వెళ్ళిపోదాము అని అనుకుంటున్నాం. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్తే టైం తెలియకుండా అయిపోతుంది, తెలియకుండా కాదు చాలా టైం పట్టేస్తుంది యాక్చువల్లీ. వెయిటింగ్లు అవి ఇవి ప్రాసెస్లు ట్రీట్మెంట్లు వీటన్నిటికీ చాలా టైం పట్టేస్తుంది. సో అందుకని క్విక్గా చేసుకుందాం ఈరోజు పనులన్నీ. మా Apartment లో పెయింటింగ్ వర్క్స్ జరుగుతున్నాయని షేర్ చేశాను కదండి. ఇదిగోండి అలా అలా జరుగుతూ జరుగుతూ ఈరోజు మన ఇంటి దాకా వచ్చిందనమాట. అంటే ఈ పైన సీలింగ్ ఉంది కదా, ఇక్కడంతా వైట్ కలర్ వేస్తున్నారు. అండ్ దీనికేమో ఇలాగా కొద్దిగా బిస్కెట్ కలర్ షేడ్ అనమాట, లైట్, మరీ వైట్ కాకుండా కొద్దిగా బిస్కెట్ షేడ్ లాగా వేస్తున్నారు. సో ఫస్ట్ అయితే ఇదిగోండి మొత్తం, అంటే పైన వేసేటప్పుడు గోడలకు వేసేటప్పుడు అదంతా కింద పడుతుంది కదా, సో ఇట్లా ఒక బ్లూ షీట్ వేసేసి ఇటు సైడ్ మన షూ ర్యాక్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నిటిని ఇటు సైడ్ జరిపేశారు. జరిపేసి దా ఒక పెద్ద షీట్ వేసేసి పెయింట్ చేస్తున్నారు అన్నమాట. ఇక్కడున్న మొక్కల్ని వాటిల్ని కూడా ఇటు జరిపేశారు. బాల్కనీలో పెట్టడానికి ప్లేస్ లేదు, లేకపోతే పెట్టేదాన్ని. ఇంకెప్పటికప్పుడు కొద్ది కొద్దిగా వాటర్తో వాష్ చేసుకుంటా ఉన్నా అనమాట. అండ్ వీటిపైన కూడా పెయింట్ పడిపోతుంది, ఇదిగోండి ఈ పెయింట్ పడుతుంది. సో యాక్చువల్లీ నాకు తెలియలేదు ఇక్కడ మన ఇంటి దాకా వేస్తున్నారు అని చెప్పి, అందుకే నేను కవర్ చేయలేదు. ఇప్పుడే చూశాను, చూసి ఇప్పుడు కవర్ చేయబోతున్నాను అనమాట దీన్ని. అంటే ఈ మొక్కలన్నింటినీ ఒక దగ్గర పెట్టేసి ఒక పాత బెడ్షీట్ ఏమన్నా వేస్తే కొంచెం ఇలా పెయింట్ పడకుండా ఉంటుంది కదా. So that's what I'm thinking. ఇప్పుడైతే ప్రస్తుతానికి వాళ్ళు బ్రేక్ ఇచ్చారనమాట మొత్తం కారిడార్స్ అంతా. ఇవి కూడా మనకి కోటింగ్స్ ఉంటాయి. ఇదైతే ఫస్ట్ కోటింగే, అందుకే ఇంకా పూర్తిగా అయితే మరకలు పోలేదు. ఇదిగోండి మనం చేసిన ఘనకార్యాలు ఉంటాయి కదా, మనం చేసిన ఆర్ట్లు అవి ఇవి అన్ని గోడలకి అతకబెట్టి ఆ మార్క్స్ అవన్నీ ఇటు ఇటు, ఇదిగోండి ఇక్కడ కూడా మీకు మార్క్స్ కనిపిస్తుంటాయి అట్లా ఆ మార్కులు ఇవన్నీ ఇలాగున్నాయి. ఇవన్నీ మనం అంటించిన పెయింటింగ్ I mean art యొక్క తీపి గుర్తులు అనమాట. ఇక్కడ ఇక్కడ అక్కడి నుంచి మొత్తం అన్నీ అంటించేసాను కదా, ఇంక ఇప్పుడు ఇంక అన్నీ తీసా. ఇప్పుడు అప్పుడే మళ్ళీ ఏం పెట్టను కూడా లేండి, మంచిగా తెల్ల గోడలు అట్లా ఉండనివ్వాలి కదా. సో ప్రస్తుతానికి గోడల కన్నా ఎక్కువ నాకు మొక్కల గురించి ఎక్కువ ఆలోచన ఉంది. Will shift అన్నీ వీటికి కూడా పడిపోయింది. ఇవి కూడా మొత్తం పెయింట్ చుక్కలు పడ్డాయి దీని మీదంతా కూడా.
అంటే పైన వేస్తున్నారు అని చూశాను, బట్ ఇంత త్వరగా కిందకు వచ్చేస్తారని అనుకోలేదు. సో ఈరోజు మన ఇంటి దాకా వచ్చేసారు. సరే, ఇవి వీలైనన్ని బాల్కనీలో పెట్టేసి మిగతాయి కవర్ చేసేద్దాం. పెద్దయి మనం అట్నుంచి మోసుకెళ్దాం. తీసుకెళ్ళి జాగ్రత్త, అలా ఇట్లా పట్టుకోకూడదు నాన్న, ఒక్క చేత్తో మట్టి అటు పడిపోతుంది కదా. మట్టి పెట్టి అది ఆ రోప్ పైకి అనకపోయావా?
ఏది?
బట్టల రోపు ఆ ప్లేట్ ఇచ్చే, ప్లేట్ వేసి పెట్టాలి కదా ఆ బట్టల రోప్ పైకి.
టమాటో ఫస్ట్
do that Saketh, మట్టి కదమ్మా.
ఫస్ట్ ఇచ్చాను కదా దాన్ని ఫస్ట్.
పక్కన పెట్టు, తర్వాత పెట్టచ్చులే. అన్నీ పక్కన పెట్టేసాయి.
అది పెట్టు.
ఇదిగో ఇది కూడా పక్కన పెట్టేసాయి. తాతయ్య పిలుస్తున్నారు చూడు. అలా ఉంచేసావు మా, పక్కన పెట్టే నానా.
ఎవరు అన్నా ఇది లేపినా కదా పెట్టేద్దామని.
లేపావా? సరే
వస్తున్నా, ఒక్క నిమిషం.
ఇటు నాకు. ఓకే, అది పెట్టేసావా? ఇస్తా, ఇవి ఇస్తానుండు. పెద్దవి నేను ఇస్తాను. పెద్దవి కదా, ఇంట్లోంచి తీసుకెళ్దాం.
ఇచ్చేస్తే.
వద్దు వద్దు, పెద్దది నాన్న, హెవీగా కూడా ఉంటుంది అండ్ అది కూడా అడ్డొచ్చే ఛాన్స్ ఉంటుంది. సో వద్దు, ఇంట్లోంచి తీసుకెళ్దాం మహా అయితే ఏమైతే. ఓకే, ఇద్దరం పట్టుకుని తీసుకెళ్దాం, it will be easy then.
Mummy, ఒక్క ఆకు ఉండే కదా, తెగిపోయింది ఆకు.
వద్దురా, తెగిపోయింది ఆకు. సరే పర్వాలేదులే, పర్వాలేదులే, it's okay. ఇవి ఇంట్లో తీసుకెళ్దాం ఉండు. అదిగోండి, మొత్తానికి కారిడార్ అంతా ఖాళీ, మొక్కలమయం అంతా కూడా ఖాళీ ఖాళీ అయిపోయింది. షూరాక్ని అయితే మార్చలేం కాబట్టి దాన్ని అయితే ఉంచేసా. ఎలాగో వాల్పేపరే కదా, దాని మీద పెయింట్ పడ్డా మళ్ళీ తీసి మార్చేసుకోవచ్చు. So this is how the corridor is right now. Balcony చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, బాల్కనీలో ఆల్రెడీ రైలింగ్ ఇక్కడ కింద ఇవన్నీ ఉంటాయి కదా, దానికి తోడు ఇదిగోండి మొత్తం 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 అన్నీ ఇంకే వచ్చేసినాయి. అయ్యో, కొన్ని అయితే చచ్చిపోయినాయి కూడా మొక్కలు. సో ఇట్లా అయిపోయింది ప్రస్తుతానికి బాల్కనీలో పరిస్థితి. ఈ కొంచెం ప్లేసే ఉంది, ఇంకెక్కడ ప్లేస్ లేదు, మొత్తం మట్టి మట్టి అయిపోయింది. But it's okay. ఇలా ఉందన్నమాట బాల్కనీ పరిస్థితి ప్రస్తుతానికి. తర్వాత అదంతా అయిపోయిన తర్వాత వీటన్నిటి పంపించేట్టు మళ్ళీ ఇదంతా క్లీన్ చేసుకోవాలి. గ్రాస్ మ్యాట్ కూడా అంతా మట్టి మట్టి అయిపోయింది. ఎలాగో వాష్ చేయాలని ఉంచేసా అనమాట, ఈ మధ్యకాలంలో క్లీన్ చేయలేదు కదా అని. అది ఇంకా ఇంకా మెస్సీ అయిపోతూ ఉంది. But it's okay, will clean it. చూసావా మన బాల్కనీ
మీకు ఇట్లా
ఎట్లుంది ప్రస్తుతానికి? అన్నిటి కింద ప్లేట్స్ పెట్టావు కదా, ఓకే.
ఇంకా నిమిషం చెక్ చేద్దాం.
ఈ రెండు బాటిల్స్ ఉన్నాయి చూడు, అవి దీని మీద పెట్టేసాయి, ఈ వైట్ దాని మీద పెట్టేసాయి.
బా ఓకే.
అక్కడ పెట్టే. అండ్ పిల్లల ప్లే ఏరియా కూడా మొత్తం ఇట్లా అంతా డస్టీ డస్టీ అయిపోయింది అనమాట. అంటే ఇది షటిల్ కోర్టు, షటిల్ కోర్టులో కూడా పైన కొంచెం ఎక్కడైనా కొంచెం చిప్పింగ్ చేసి మళ్ళీ కొద్దిగా పగలగొట్టి మళ్ళీ ఫిల్ చేసి పెయింటింగ్ చేసి, అంటే మొత్తం రిపేర్ వర్క్స్ తో సహా పెయింటింగ్ జరుగుతుంది కాబట్టి ప్లే ఏరియాలో కూడా ఎక్కువ ఆడద్దు అని చెప్పారనమాట. అండ్ ఆడడానికి కూడా లేదులేండి, అన్ని రాళ్ళు ఇలాగా చిన్న చిన్న పార్టికల్స్ అన్ని పడిపోయి ఉన్నాయి. సో అందుకని పిల్లలు కూడా ఇక్కడ ఎక్కువ ఆడట్లేదు.
వేరే చోట అంటే చుట్టూ ఇప్పుడంతా ఎగ్జామ్సే అయినాయి ఇప్పటి వరకు కాబట్టి పెద్ద ఎవరు కిందకి దిగట్లేదులేండి. ఇంక ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయాక ఎక్కడ ఆడతారో చూడాలి. ఎలాగో పిల్లలు అందరూ హాలిడేస్ లో కింద దిగుతారు కాబట్టి. అండ్ సెల్లార్ వర్క్ అయితే ఇదిగోండి, సెల్లార్ కూడా మొత్తం అంతా ఇలా డ్రిల్ చేసేసారు. అంటే వాటర్ సీపేజ్ అవ్వకుండా మనకి టెర్రస్ పైన ఎలా అయితే చేశారో కింద సెల్లార్ లో కూడా చేస్తారన్నమాట. ఎందుకంటే సెల్లార్ లో కూడా వాటర్ వస్తాయి, కింద నుంచి గ్రౌండ్ వాటర్ నుంచి వస్తా ఉంటాయి అన్నమాట. సో అలా రాకుండా మొత్తం అంతా ఇలా పగలగొట్టి ఏదో ఆ ప్లాస్టరింగ్ లాగా మళ్ళీ ఏదో ఫిల్ చేస్తారట, ఏదో కెమికల్, దానిపైన మళ్ళీ సిమెంట్ వర్క్ అంతా చేసి మొత్తం సీల్ చేస్తారంట. ఇది పైన పార్కింగ్ కాదు, కింద సెల్లార్ పార్కింగ్ అన్నమాట. కొంతమందికి పైన వస్తుంది, కొంతమందికి కింద వస్తుంది కదా. సో మాకు లక్కీలీ పైనే వచ్చింది. సో మా పార్కింగ్ కి పెద్ద ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే మా డబుల్ పార్కింగ్ త్రీ బిహెచ్కే కాబట్టి. సో త్రీ బిహెచ్కే కన్నీ పైన ఉంటాయి, టూ బిహెచ్కేలకి కొంతమంది కింద కింద వచ్చినాయి అనమాట. సో ఇదిగోండి ఇక్కడ బ్రేక్ చేసినవన్నీ కూడా మళ్ళీ ప్రాపర్ గా డిస్పోజ్ చేయాలి కదా. సో ఇలాగ కొన్ని ట్రక్స్ అవి తీసుకొని వచ్చి దానిలో అన్ని రాళ్ళు ఎక్కించి మళ్ళీ తీసుకెళ్ళి ఇట్లా ఇదంతా ప్రాసెస్ జరుగుతూ ఉంది. అందుకనే ఇంత పెద్ద పనా అని అనుకున్నా. యాక్చువల్గా పెయింటింగ్లు మూడు నాలుగు నెలలు ఎందుకు అనుకున్నా, కానీ ఈ వర్క్లన్నీ చూస్తే ఇప్పుడు అర్థమైంది, ఓకే మూడు నాలుగు నెలలు టైం పడుతుందిలే ఖచ్చితంగా ఇవన్నీ చేయాలంటే అని అనిపించింది. అండ్ కట్ చేస్తే ఇంక ఇక్కడ నేను మామయ్య గారు బయటకు వచ్చేసాము. ఎక్కడికి అని అంటే డెంటల్ హాస్పిటల్కి అనమాట. మామయ్య గారికి కొంచెం పన్ను నొప్పిగా ఉంది అని అంటే డెంటల్ హాస్పిటల్కి తీసుకొని వచ్చాము. ఏజ్ పెరిగే కొద్దీ ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా రాకపోయినా డెంటల్ ప్రాబ్లమ్స్ అయితే కామన్గా వస్తాయండి. ఎందుకంటే పళ్ళు వీక్ అవ్వడము, ఊడిపోవడము, మళ్ళీ ఫిల్లింగ్ అని కానివ్వండి, లేదా వేరే పన్ను పెట్టించుకోవడము, ఇట్లాగా చాలా కాంప్లికేషన్స్ వస్తూనే ఉంటాయి. And that too crowded teeth ఉన్న వాళ్ళకి కొద్దిగా ఎక్కువ వస్తూ ఉంటాయి అనమాట. సో మామయ్య గారికి, మా వారికి, మా పిల్లలకి అందరికీ కూడా క్రౌడెడ్ టీత్ బాగా. సో అందుకని డెంటల్ Doctor దగ్గరికి తీసుకొని వచ్చాము. అండ్ హాస్పిటల్కి వచ్చాము అని అంటే టైం అంతా వెయిటింగ్లోనే అయిపోతూ ఉంటుందండి. అండ్ that కొంచెం ఇట్లాగా డెంటల్కి సంబంధించి ఏమైనా ప్రొసీజర్ లాంటివి ఏమన్నా ఉంటే కొద్దిగా ఎక్కువ టైం తీసుకుంటూ ఉంటాయి కదా. చాలా మంది వెయిట్ చేస్తూ కూడా ఉన్నారు. మేము కూడా ఇంకా వెయిట్ చేశాక మామయ్య గారి టర్న్ వచ్చిందనమాట. సో Doctor వచ్చి చెక్ చేసి ఏంటి అన్ని చూస్తారన్నమాట. మొత్తం చూసి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి, ఏమైనా మెడికేషన్ చేయాలా లేదా ఇవన్నీ చూస్తారు. ఆల్రెడీ ఎక్స్రే అయితే తీయించేసుకున్నాము. ఎక్స్రే తీయించి అగో అక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది కదా, అదే మామయ్య గారి ఎక్స్రే అనమాట పళ్ళది. సో ఒక చోట కొంచెం పెయిన్ఫుల్ గా ఉంది, అక్కడ ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా లేకపోతే ఏమైనా ఫిల్లింగ్ చేయాలా ఏంటి అన్నది చూస్తారన్నమాట. ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు ఏంటంటే ముందు ఆ ఇన్ఫెక్షన్ పోయేలాగా యాంటీబయాటిక్స్ ఇస్తారు. ఆ తర్వాత అదే స్టార్ట్ the treatment అనమాట. అంటే పీకాలా, వేరేది పెట్టాలా, ఒకళ్ళు పెట్టాలని అంటే మళ్ళీ దానికి సైజ్ తీసుకోవడము, మళ్ళీ ఫిక్స్ చేయడము, ఫిక్స్ చేసిన తర్వాత ప్రాపర్గా ఫిక్స్ అయిందా లేదా, ఇట్లాగా చాలా ఉంటాయి. అసలు డెంటల్కి సంబంధించి ఇన్ని ఉంటాయా అని నాకు గత ఫ్యూ ఇయర్స్ గానే తెలుసు. అండ్ that మామయ్య గారిని ఎప్పుడు తీసుకొస్తూ ఉంటాను కాబట్టి ఈ మధ్య ఈ మధ్య బాగా తెలుసుకుంటున్నా అనమాట, పళ్ళకు సంబంధించి ఇన్ని ఉంటాయా అని చెప్పి. ఎందుకంటే వాళ్ళు యూజ్ చేసే మెటీరియల్ దగ్గర నుంచి ఎలాంటి పన్ను మళ్ళీ పెట్టుకోవాలి, ఎలాంటి పన్ను తీయాలి, ఇట్లాంటివన్నీ కూడా ఆల్మోస్ట్ నాకు కూడా అవన్నీ తెలుస్తున్నాయి అనమాట ఇప్పుడు.
ఇంకా మొత్తానికి Doctor చూసి అంత treatment, plan of plan of action ఇవన్నీ చూసి అంతా అయ్యి మొత్తం మెడిసిన్స్ అవి అన్నీ తీసుకొని వచ్చేసరికి ఇంకా చాలా టైమే అయ్యింది. బట్ సమ్‌హౌ ఎందుకంటే పన్ను నొప్పి ఎలా అంటే అది భరించే వాళ్ళకే తెలుస్తుంది అని అంటారు. అది ఏం తినడానికి రాదు, ఖాళీగా ఉండడానికి రాదు, కంటిన్యూగా పెయిన్ వస్తూ ఉంటుంది కదా. సో పన్ను నొప్పిని అస్సలు ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయకూడదు. వెంటనే వీలైనంత త్వరగా ట్రీట్ చేయించుకోవడం బెటర్ అనమాట. సో ఇంకా వచ్చేసిన తర్వాత ఇక్కడ డిన్నర్కి ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ అప్పటికి చాలా లేట్ అయిపోయింది. అండ్ నా మైండ్ అంతా కూడా కొంచెం హాస్పిటల్కి వెళ్ళొస్తే ఏంటంటే ఆ స్మెల్ అవన్నీ పీల్చి ఉంటాం కదా, కొంచెం అంత తల పట్టేసినట్టుగా ఉంటుంది కదా. సో అందుకని నన్ను నేను డీవియేట్ చేసుకోవడానికి నా ల్యాప్టాప్ తెచ్చుకుని ఒక మూవీ పెట్టుకున్నాను. ఈ మధ్యకాలంలో అసలు మూవీ చూడలేదు. జనరల్గా నేను ల్యాప్టాప్ పెట్టుకుని ఏదో ఒక మూవీ చూసుకుంటూ పని చేసుకుంటూ ఉంటాను అనమాట. ఈ మధ్య అంతా కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయడం, కొద్దిగా ఈ పని కొద్దిగా ఆ పని అట్లా చేయడం, అట్లాగా ప్రాపర్గా ఏ మూవీ చూడలేదు. అసలు చాలా మూవీస్ పెండింగ్ ఉన్నాయి, ఏ మూవీస్ చూడలేదు. ఇంక ఈ రోజు సరే ఏదో ఒకటి పెట్టుకుందాము, ఎంత చూస్తే అంతే చూద్దాం, సగం చూస్తే సగమే చూద్దాము అని అనుకొని ఏదో మూవీ స్టార్ట్ చేసి ఇంకా చపాతీలు చేస్తున్నా అనమాట. పళ్ళకి సంబంధించి మనం మార్నింగ్ లేవగానే ఎలా అయితే బ్రష్ చేసుకోవడం మనకు అలవాటు అయ్యిందో చిన్నప్పటి నుంచి, అలాగే పడుకునే ముందు నైట్ బ్రషింగ్ కూడా పిల్లలకి అలవాటు చేయాలి. వెళ్ళిన ప్రతిసారి డెంటిస్ట్ అదే చెప్తూ ఉంటారు అనమాట, ట్వైస్ బ్రష్ చేసుకోవడం అనేది మస్ట్ అండ్ should. మనకి చాలా మటుకు ఇండియాలో ఏంటంటే ఓన్లీ మార్నింగ్ బ్రషింగే అలవాటు, బట్ నైట్ టైం కూడా చేసుకోవాలి. ఎందుకంటే డే అంతా తిన్నయి అవన్నీ డిపాజిట్స్ అవన్నీ పళ్ళ మధ్యన ఇరుక్కుపోవడం ఇట్లా ఉంటాయి కదా, వాటి వల్ల కూడా ఇన్ఫెక్షన్స్, లేకపోతే పళ్ళు డ్యామేజ్ అవ్వడం, పుచ్చి పళ్ళు రావడం, ఎస్పెషల్లీ ఇప్పుడు స్వీట్స్ ఇట్లాంటివి ఎక్కువ తింటూ ఉంటాం కదా ప్రాసెస్ ఫుడ్స్, వాటి వల్ల పళ్ళకి ఎక్కువ డ్యామేజ్ అవుద్ది. సో నైట్ బ్రషింగ్ ఖచ్చితంగా చేసుకోవాలి. ఎస్పెషల్లీ క్రౌడెడ్ టీత్ ఉన్న వాళ్ళు కంపల్సరీ చేసుకోవాలి అని చెప్పారు. సో నేను మా పిల్లలకి అలవాటు చేయలేదు నైట్ బ్రషింగ్. గుర్తొచ్చినప్పుడు చెప్తూ ఉంటాను, మళ్ళీ మర్చిపోతూ ఉంటాం అనమాట. బేసిక్గా నాకే అలవాటు లేదు కదా, సో అందుకని నేను వాళ్ళకి అలవాటు చేయలేకపోయాను. సో అదైతే కొద్దిగా మార్చుకోవాలి అని అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇంప్లిమెంట్ చేస్తే మనల్ని చూసి పిల్లలు కూడా నేర్చుకుంటారు కదా. So I want to start brushing twice a day. So అదైతే ఫిక్స్ అవుతున్నాను ఈసారి నుంచి, ఈ రెండు సార్లు బ్రష్ చేసుకోవాలి, బిఫోర్ గోయింగ్ టు బెడ్ కూడా బ్రష్ చేసుకోవాలి అని అయితే ఫిక్స్ అయ్యా గట్టిగా. అండ్ అలాగే Doctor చెప్పిన మరొక విషయం ఏంటంటే ఏదైనా తిన్న తర్వాత మంచిగా పుక్కిలించి ఊయడం అనమాట. బ్రషింగ్ చేసుకోకపోయినా సరే వెంటనే ప్రాపర్ గా ఒక ఐదారు సార్లన్నా బాగా విగ్రస్గా పుక్కిలించి చూస్తే ఏమన్నా పళ్ళ మధ్యన ఇరుక్కున్నాయి అన్ని కూడా కొద్దిగా వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది కదా, అంటే ఫ్లాస్ చేయడం లాంటిది అనమాట. సో అవి కూడా ఖచ్చితంగా చేయాలి. ఈ పుక్కిలించడం అనేది ఏం తిన్నా తర్వాత అలా చేయడం బెటర్ అని అన్నారు. ఎస్పెషల్లీ టీ కాఫీలు తాగే వాళ్ళు, చాక్లెట్స్ ఎక్కువ తినే వాళ్ళకి పళ్ళ పైన ఎక్కువ మరకల్లాగా పుచ్చిపళ్ళు లాగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే టీత్ పైన మరకలు టీ కాఫీ వల్ల కూడా వస్తూ ఉంటాయట. సో అట్లా చేసినా సరే ఎక్కువ పుక్కిలించి ఊస్తూ ఉంటే అవి అంత త్వరగా రావు, కొద్దిగా లాంగ్ రన్ వరకు మచ్చలు పడకుండా ఉంటాయి అని చెప్పారు. అంటే బ్రౌన్ గా అవ్వకుండా ఉంటాయి టీత్ అని చెప్పారు.
అండ్ అలాగే నైట్ టైము షుగరీ థింగ్స్ అంటే స్వీట్స్ కానీ, లేకపోతే మన షుగర్కి సంబంధించినవి కానీ, లేకపోతే పళ్ళకి స్టిక్ అయ్యే లాంటివి అంటే పాకంతో చేసినటువంటి ఇలాంటివి కానీ నైట్ టైం తినకపోవడం మంచిది అని చెప్పారు. ఎందుకంటే రాత్రంతా బ్రష్ చేసుకోం కాబట్టి సో ఎక్కువ బ్యాక్టీరియా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని రాత్రిపూట స్వీట్స్ లాంటివి తగ్గించి తినాలి అని చెప్పారనమాట. సో మనకి ఈ హ్యాబిట్స్ అన్ని అలవాటు అయినా అవ్వకపోయినా అట్లీస్ట్ నెక్స్ట్ జనరేషన్ అన్నా వాళ్ళ పళ్ళు మంచిగా ఉండాలంటే night brushing, proper flossing and అలాగే నైట్ టైమ్ నో స్వీట్స్ ఇవైతే ఖచ్చితంగా ఫాలో చేయాలి, మినిమం అన్నమాట ఇవి ఫాలో చేయాల్సిన వాటిల్లో అని చెప్పారు. సో ఇవన్నీ మన పిల్లలకి కూడా అలవాటు చేద్దాము. మీరు కూడా మీ పిల్లలకి నైట్ బ్రషింగ్ ఖచ్చితంగా అలవాటు చేయండి. ఆల్రెడీ చాలా మంది అలవాటు చేస్తున్నారు, నా ఫ్రెండ్స్ లో కొంతమంది కూడా లేదు లేదు నైట్ టైం కూడా మేము ఖచ్చితంగా బ్రష్ చేసుకుంటామని చెప్తారు. సో అలాగా మనం కూడా నెక్స్ట్ జనరేషన్ అంతా నైట్ టైం బ్రషింగ్, మార్నింగ్ పొద్దున్న లేచినప్పుడు బ్రషింగ్ ఎంత ఇంపార్టెంటో అలా అంత అలవాటు అయిపోయిందో అలాగే నైట్ బ్రషింగ్ కూడా అలవాటు అయిపోయేలాగా చిన్నప్పటి నుంచే వాళ్ళకి హ్యాబిట్యుయేట్ చేద్దాము. ఇంకా నేను ఆ ల్యాప్టాప్ లో సగం సినిమా చూసుకుంటూ ఇక్కడ పుల్కాలు చేస్తున్నాను అనమాట. ఈ మధ్య రోజు చపాతీలు చేస్తున్నాను అంటే ఫోల్డ్ చేసి అలాగా. ఈ రోజు మాత్రం ఇంకా ఎక్కువ టైం లేదు కాబట్టి పుల్కాలు చేస్తున్నా. పుల్కాలు అయితే చాలా ఫాస్ట్ గా చేస్తా, ఫటాఫట్ అయిపోతాయి అనమాట నాకు. That's it for today friends. See you all in another video. Till then take care and bye.